నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమన్నది కానీ నీవు మృతుడవే కదూ. కాబట్టి ఈ సంఘంలో క్రియలు ఉన్నాయి, కానీ ఆ క్రియలు సజీవముగా లేనట్లుగా గ్రహించాలి కదూ. నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఈ క్రియలు నేను ఎరుగుదును అనడంలో ఒక సత్యాన్ని మనం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనంలో చూసినట్లయితే, అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు నేనే అనగా పైకి మామూలుగా కనబడే పనులే కాదు, క్రియలే కాదు, మన అంతరింద్రియాలను హృదయాలను పరీక్షించే ప్రభువారు మాట్లాడుతున్నారు. నీ క్రియలను నేను ఎరుగుదును, జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడివే. ఎంత విచారకరమైన సంగతి అండి. మన క్రియలను చూచి మనుషులు మనను బాగుగా పొగుడుతారు అండి. ఎంత గొప్ప ప్రసంగికుడు, ఎంత మంచిగా చెబుతాడు. మనుషులు పైవేషాన్ని చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. God sees our inner motives. నీవు ఏ రీతిగా సేవ చేస్తున్నావు, ఎందుకు సేవ చేస్తున్నావో ఎరిగిన వాడు ప్రియ ప్రభు. నా ప్రియ తమ్ముళ్ళరా, నా ప్రియ చెల్లెళ్ళరా, దేవుని సేవలో ఉన్న సేవకులరా, ఈ సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మనం చేసే సేవను బట్టి బాహ్యంగా మనము సంతోషించవచ్చు, కానీ ఆ దేవుని ఎదుట మనము నిలబడినప్పుడు, ఆ యొక్క పరీక్షకు మన యొక్క సేవ నిలిచినప్పుడు, అది బంగారము వెండి వెలగలిగిన రాళ్ళు వలె అది నిలుస్తుందా, గడ్డి కర్ర కొయ్య కాలు వలె అది కాల్చ వేయబడుతుందా? ఆలోచించమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వచనాన్ని ఒకసారి మనం గమనిస్తే, దేవుడు మన జీవితాల్లో ఈ అగ్ని లాంటి పరిస్థితులను మన జీవితాల్లో అనుమతిస్తారు. ఎందుకు అనుమతిస్తారు? ఎందుకనగా మనం తిరిగి దేవుడి దగ్గరికి రావడానికి. మన జీవితాలు ఇలాంటి పరిస్థితులు వస్తాయి ఎందుకనగా ఏవైతే క్రీస్తుకి వ్యతిరేకంగా ఉన్న లక్షణాలు మన జీవితాల్లో ఉంటాయో అవన్నీ మన జీవితాల్లో తొలగించడానికి He will purify us. పుటమి పట్టి అనగా He will refine us from everything అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, ఒక బంగారాన్ని 2000 ఫారెన్ హీట్ డిగ్రీస్లో ప్యూరిఫై చేస్తారంట. ఒక సిల్వర్ని 1800 ఫారెన్ హీట్లో డిగ్రీస్లో దాన్ని ప్యూరిఫై చేస్తారంట. ఆ సిల్వర్ గురించి మీకు ఐడియా ఉందా? పాత కాలంలో సిల్వర్ అనేది విలువ ఎక్కువ ఉంటుంది. ఆ సిల్వర్ ప్యూరిఫైడ్ సిల్వర్ అనేది ఎలా తెలుస్తుందంటే, ఎప్పుడైతే మన ముఖము ఆ వెండిపై కనపడుతుందో అది that is the purest form అని అర్థం. మలాకీ గ్రంథంలో కూడా ఆ మాట రాయబడింది. కాబట్టి మన లైఫ్లో కూడా ఎప్పుడైతే క్రీస్తుకు వ్యతిరేకంగా లక్షణాలు అన్ని మన జీవితాల్లోంచి తొలగిపోతాయో, క్రీస్తు మన జీవితాల్లో కనపడతారో, అప్పుడు మనం పరిశుద్ధులుగా ఉన్నట్టు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ నా జీవితాల్లో అగ్ని లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి?
మనలో క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్న లక్షణాలు ఉన్నాయి. అగ్ని లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? మనం తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి, దేవుడి దగ్గరకు ఉండడానికి అనేది మనం గ్రహించాలి. వీటిలో మీరు ఒక ప్రశ్న రావచ్చు, బ్రదర్ అగ్ని లాంటి పరిస్థితులు వస్తున్నాయి, దేని కొరకు బ్రదర్? ఎందుకనగా ఒక సర్వే చేస్తే ఏమి తేలింది అని అనగా, ఎక్కువ మంది ఆత్మీయంగా ఎప్పుడు జీవిస్తారు, ఎక్కువ మంది దేవుడి దగ్గర సన్నిధిలో ఎక్కువగా సమయం గడుపుతారు, ఎక్కువ మందికి దేవుడి దయందు భయభక్తులు ఎప్పుడు కలుగుతాయంటే వారి జీవితాలు అగ్ని లాంటి పరిస్థితులు ఉన్నప్పుడే వారు ఎక్కువగా ఆత్మీయంగా జీవించడం ప్రారంభిస్తారట. కాబట్టి ఈరోజు నీ నా జీవితాల్లో నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అగ్ని లాంటి పరిస్థితుల్లో ఉన్నారు. మీ హృదయం తట్టుకోలేని బాధ మీ జీవితాల్లో ఉందా? మీ హృదయంలో చెప్పుకోలేని బాధలు మీ జీవితాల్లో ఉన్నాయి. కొంతమంది నేను జీవితాల్లో గమనిస్తే వారి హావభావాలు వారి ముఖాన్ని చూస్తే అర్థమైపోతుంది, చెప్పుకోలేకపోతున్నారు, పంచుకోలేకపోతున్నారు. వారి జీవితాలు కొన్ని వారు అర్థం చేసుకోలేని వారు ఉన్నారు. వారి జీవితాల్లో వారి ప్రేమ ఎంత చెప్పినా, ఎన్ని క్రియలలో చూపెట్టినా వారు అర్థం చేసుకోలేని వారు వారి జీవితాల్లో ఉన్నారు. కానీ తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ ఆంటీ, దేవుడు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నారు. నీ జీవితంలో దేవుడు నీ తోడై ఉండి అగ్ని లాంటి పరిస్థితుల నుంచి నిన్ను బయటకి తెచ్చి దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి.